వరంగల్ జిల్లా ఖానాపురం మండలం ధర్మారావుపేట గ్రామస్తులు కోతుల బెడద తట్టుకోలేక వాటిని వేటగాళ్లతో పట్టించి అడవిలో వదిలిపెట్టారు. గత కొన్ని సంవత్సరాలుగా కోతుల బెడద విపరీతంగా పెరిగిపోయిందన్నారు. వానరాలు ఇళ్లలో చొరబడి వస్తువులను ఎత్తుకుపోతున్నాయని, పంట చేలు నాశనం చేస్తున్నాయని వాపోయారు. గ్రామంలో ఇప్పటి వరకు సుమారు 30 మందిపై కోతులు దాడి చేసి కరిచాయని అన్నారు. వానరాల నివారణకు అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో తామే కోతులు పట్టిస్తున్నామని తెలిపారు. ఇప్పటి వరకు 200 కోతులను పట్టి వాటిని దట్టమైన అడవిలో వదిలేశారని ధర్మారావుపేట గ్రామస్తులు తెలిపారు.
బయటికి వెళ్దామంటే కోతుల భయానికి జనం గగ్గోలు పెడతాళ్ళు. దాంతోపాటుగా పిల్లలు స్కూలుకు పోదామన్నా ఇబ్బంది పడతాళ్ళు. పంట చేనులు ఆగం చేస్తాయి. గత 3 సంవత్సరాల క్రితం కూడా ఇట్లే ఆగం చేస్తాయని గ్రామ ప్రజల సహకారంతో ఒక 1000 కోతి దాకా పట్టేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజు కూడా అదే పద్ధతిగా గ్రామ ప్రజల సహకారం అందరితోటి మమేకంతో ఈరోజు మళ్ళీ ఒక్కో కోతికి 350 రూపాయలు ఇచ్చి బయట తిరుపతి నుండి వచ్చిన వ్యక్తులతోటి ఈ రోజు కోతులు పట్టేయడం జరుగుతుంది. భయభ్రాంతుల పెంకలను లేపి పడేసుడు, అలా వచ్చి బియ్యం ఖరాబు అన్ని ఖరాబు చేస్తాయి. దాంతోపాటు పంట చేనులు అయితే అసలు విపరీతంగా అక్కర రాకుండా ఏ రోజు మనిషి పంట చేనుల కాడ ఉందామనంటే లేకుంటే ఎటన్నా వెళ్దామనంటే వాటి భయమే మెయిన్గా ఉండి ఉంటాళ్ళు.
పంటలు అయితే ప్రతి సంవత్సరము మొక్కజొన్న కానీ వరి కానీ ఎక్కడున్నా పీకి కుప్పలు పెట్టడం, మనుషులు లేకపోతే చాలా చేను నష్టం చేయడం జరుగుతూ ఉన్నది. పట్టిన తర్వాత వస్తాము ఇప్పటికీ మ్యాక్సిమం వచ్చి మళ్ళీ ఇప్పుడు 2-3 వేల కోతులు ఈ ఊరి మీద దాడి చేస్తున్నాయి. ఇప్పటికొక 30 మంది దాకా కరిచినాయి. పంట నష్టం పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాయి.
మహిళలు కూడా మగవాళ్ళు లేనిది వంట చేయలేని పరిస్థితి.
గిన్నెల కూర గిన్నెల కలిసి తెచ్చుకోపోతాను. అవి ఇబ్బంది బాగానే పడతాను. అయ్యా వాడితో మస్తు ఇబ్బంది అవుతుంది, బాగా గోసపడతాను. నన్ను 2 సార్లు కరిచింది.
మా వాడితో ఇబ్బంది పడతాను మేము. పట్టుకపోయింది మంచిది, మాకు ఊళ్ళో ఎట్లా చేసినా మంచిది, కానీ పట్టుకపోవాలి.